హే గాయ్స్, ఈరోజు వీడియో వచ్చేసి నా లాంగ్ ఫ్రాక్స్ కలెక్షన్స్. ఈ లాంగ్ ఫ్రాక్స్ అన్నీ నేను శారీస్తో అయితే స్టిచ్ చేయించుకున్నాను. అన్నీ సింపుల్గానే ఉంటాయి, లో కాస్ట్లో చాలా రీజనబుల్ ప్రైస్కే నేనైతే స్టిచ్ చేయించుకున్నాను. So let's start the video. నా ఫస్ట్ long frock వచ్చేసి ఈ ఎల్లో అన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా ఎల్లో కాదు, కొంచెం బెల్లం టైప్ అంటారు కదా ఆ కలర్. బట్ ఫొటోస్లో వీడియోస్లో మాత్రం మస్టర్డ్ ఎల్లో లాగా వస్తుంది కలర్. ఈ ఫ్రాక్ వచ్చేసి ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, ఫుల్ శారీ యూజ్ చేసేసింది అనమాట. అండ్ నెక్ దగ్గర వచ్చేసి జిగ్జాగ్ ప్యాటర్న్, బ్యాక్ సైడ్ అయితే స్క్వేర్ లాగా పెట్టించేసి టూ డోరీస్ అయితే యాడ్ చేయించాను. సింపుల్గా లుక్ మాత్రం సూపర్గా ఉంటుంది. నేను వేసుకుంటే స్కూల్లో అందరూ అడుగుతారు అసలు. ఈ శారీ వచ్చేసి అరౌండ్ టూ ఫిఫ్టీ ఆ రేంజ్లో నేను ఫ్లిప్కార్ట్ నుంచి అయితే తీసుకున్నాను. నేను పక్కన ఫొటోస్ అండ్ వీడియోస్ కూడా యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. దీని ఫ్లేర్ అదంతా వచ్చేసి. అండ్ హ్యాండ్స్ కూడా త్రీ బై ఫోర్త్ పెట్టించుకున్నాను. నాకైతే స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అలా పడింది. లైక్ థౌజండ్లో నాకు మొత్తం డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇక్కడ చూడండి, ఫ్లేర్ అయితే చాలా బాగుంది. One of my favourite dress అని చెప్పొచ్చు. ప్లెయిన్గా సింపుల్గా ఉండే ఫ్రాక్స్ అయితే నాకు చాలా అంటే చాలా ఇష్టం. లుక్ అయితే సూపర్గా ఉంటుంది అసలు వేసుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఈ sea green or peacock blue అంటారు కదా, అలాంటి టైపు. ఇది కొంచెం రేర్ కలర్ కదా, సూపర్గా ఉంటుంది అసలు వేసుకుంటే. నేను వేసుకుంటే ప్రతి ఒక్కరు అడుగుతారు ఎక్కడ కుట్టించుకున్నావు అనేసి. కింద మొత్తం అయితే బార్డర్లో నేను ఫ్రిల్స్ ఇచ్చాను. నెక్ వచ్చేసి వైడ్ ఉంటుంది అనమాట, స్క్వేర్ లాగా వైడ్గా ఉండి బ్యాక్ సైడ్ కూడా టూ డోరీస్ ఉంటాయి. ప్రెసెంట్ అయితే ఒక డోరీ ఊడిపోయింది, ఒకటే ఉంది. ఇది కూడా ఫుల్ ఫ్లేర్ ఉంటుంది, ఫుల్ శారీ యూజ్ చేసేసినాం. హ్యాండ్స్ అయితే రెగ్యులర్ త్రీ బై ఫోర్తే పెట్టించాను. నాకు అవే చాలా ఇష్టం, లాంగ్ ఫ్రాక్స్కి బాగా సూట్ అవుతుంది. నాకు షార్ట్ హ్యాండ్స్ అంతగా నచ్చవు, కంఫర్టబుల్గా అనిపించదు అనమాట. ఈ శారీ వచ్చేసి నేను నార్సింగిలో తీసుకున్నాను. నాకు అరౌండ్ ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో పడింది. ఇంకా అప్పుడు కలర్ బాగా నచ్చిందనమాట, అందుకే తీసేసుకున్నాను. ఇమీడియట్గా తీసేసుకొని నేనైతే స్టిచ్ చేయించుకున్నాను. నాకైతే స్టిచ్చింగ్ కాస్ట్ థౌజండ్ పడింది. అండ్ శారీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఆ రేంజ్లో అయితే వచ్చేసింది. టోటల్గా ఫోర్టీన్ ఫిఫ్టీలో నాకు ఈ డ్రెస్ అనేది రెడీ అయిపోయింది. డిపెండ్స్ ఆన్ ప్యాటర్న్స్ ప్రైజెస్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. నేను కింద ఫ్రిల్స్ పెట్టించిన కాబట్టి దీనికి కొంచెం కాస్ట్ ఎక్కువైంది, బట్ వర్త్ it guys, చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేను ఎక్కువ ప్లెయిన్ ఫ్రాక్స్ అయితే ప్రిఫర్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే నా బర్త్డే టైంలో కుట్టించుకున్నాను, బర్త్డేకే వేసుకుందాం అనేసి. యాక్చువల్గా ముందు వేరే ప్యాటర్న్ ఉండే హ్యాండ్స్ అవన్నీ, కానీ నేనే చేంజ్ చేయించాను. నాకు ఎందుకు అదంతా నచ్చలేదు, సో హ్యాండ్స్ అన్ని అడ్జస్ట్ చేయించాను. అండ్ ఫ్రిల్స్ మొత్తం కింద డబల్ లేయర్ పెట్టించాను. ఇది ఇంకా కిందికి ఉండే కొంచెం పైకి అయితే చేయించాను. పక్కనే వీడియోలో చూడండి, అది లెంత్ ఎంత ఉందో మీకు తెలుస్తుంది. శారీ వచ్చేసి నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. Two hundred or two thirty ఆ రేంజ్లో అయితే తీసేసుకున్నాను. అండ్ కింద వచ్చేసి డబల్ లేయర్లో ఫ్రిల్స్ అయితే పెట్టించుకున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో లెంత్ అండ్ నెక్ వచ్చేసి నార్మల్ ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే స్క్వేర్ లాగానే తీసుకున్నాను. బ్యాక్ సైడ్ డబల్ డోరీస్ పెట్టించుకున్నాను. నాకు స్కూల్కి ఈజీగా క్యారీ చేయడానికి లైట్ వెయిట్గా ఉండాలని ఇలా అయితే లాంగ్ ఫ్రాక్స్ కుట్టించుకున్నాను. ఇది మొత్తం సెట్ చేసుకున్నాక చాలా బాగుంది. ఇది కూడా మా వాళ్ళకైతే మస్తు నచ్చింది స్కూల్లో. వాళ్ళందరూ అడుగుతారనమాట ఎంత కాస్ట్ ఏంటి అనేసి. షోల్డర్స్ దగ్గర అయితే చిన్న కుచ్చిల్లాగా వచ్చినాయి చిన్నగా.
హ్యాండ్స్ కూడా మంచిగా ఉన్నాయన్నమాట, పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. నేను ఆల్రెడీ ఇమేజెస్ వీడియోస్ యాడ్ చేసిన కదా, ఒకసారి చెక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఇండిపెండెన్స్ డే, రిపబ్లిక్ డే కోసం అయితే స్పెషల్గా కుట్టించుకున్నాను. ఫ్లిప్కార్ట్ నుంచి శారీ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది కూడా నాకు అరౌండ్ ఫోర్ హండ్రెడ్ అలా పడింది అనుకుంటాను. హ్యాండ్స్ వచ్చేసి ఇలా జిగ్జాగ్ లాగా చెక్స్ లాగా ఇప్పించాను అనమాట. అండ్ నెక్ వచ్చేసి వైడ్గా ఉండే స్క్వేర్ లాగానే పెట్టించి బ్యాక్ సైడ్ వన్ డోరియే పెట్టించుకున్నాను. హ్యాండ్స్ ఒక్కటే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అయితే ట్రై చేసిన. అండ్ ఫుల్ ఫ్లేర్ ఇది కూడా. నాకైతే ఇది అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్లో మొత్తం డ్రెస్ అయితే రెడీ అయిపోయింది. అంటే స్టిచ్చింగ్ కాస్ట్ వచ్చేసి థౌజండ్ అండ్ శారీ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఆర్ ప్లస్ ఉండే, నాకు అంత ఐడియా లేదు. హ్యాండ్స్ దగ్గర ప్యాటర్న్ చూడండి, నేను పక్కన ఇమేజ్ అయితే యాడ్ చేస్తున్నాను. అలా వచ్చిందనమాట, ఇలా జిగ్జాగ్ లాగా. ఇదైతే ఇప్పటి వరకు ఒకసారే వేసుకున్నాను, మళ్ళీ వేసుకోలేదు. నా దగ్గర లాంగ్ ఫ్రాక్స్ వచ్చేసి అరౌండ్ ట్వెల్వ్ ఆర్ థర్టీన్ ఉన్నాయి. నేను పార్ట్ వన్ టూ లాగా వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను, మిస్ అవ్వకండి. నాకైతే సింపుల్ ఫ్రాక్స్ అయితే చాలా బాగా సెట్ అవుతాయి, ఎక్కువ రెడీ కూడా అవ్వాల్సిన అవసరమే లేదు, చాలా మంచిగా సెట్ అవుతాయి. అండ్ లాస్ట్లో ఈ గ్రీన్ది అయితే నేను శాంపుల్ కోసం టైలర్ దగ్గరనే పెట్టేశాను. దీన్ని చూసే మిగతా డ్రెస్సెస్ అన్ని స్టిచ్ చేస్తుంది. ఇది కూడా చాలా బాగుంటుంది. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. So wait for part two.